Summer వచ్చిందంటే చాలు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించేస్తారు. అందుకే హాలిడేస్లో చాలా మందికి బోర్ కొట్టడం మామూలే. ఇక కొందరు ఆ బోర్ పోగొట్టుకునేందుకు టూర్లకు వెళ్తుంటారు. ఇక ఇంట్లో కూర్చొని విసుగు చెందకుండా కొత్త కొత్త ప్రదేశాలకు ప్రయాణిస్తూ అక్కడి ప్రకృతి అందాలు, ఆహారం, సాంప్రదాయాలను ఆస్వాదిస్తుంటారు. ఇక అలాంటి వారి కోసం వేసవి నెలల్లో కర్ణాటకలో సందర్శించడానికి అనేక అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇక వాటిలో కొన్నిటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్కాట్లాండ్ ఆఫ్ ఇండియాగా పిలువబడే కూర్గ్ వేసవిలో కూడా పచ్చని ప్రకృతి దృశ్యాలతో పర్యాటకులకు కనువిందు చేస్తుంది. ఇక్కడి కాఫీ తోటలు చల్లని వాతావరణాన్ని అందిస్తాయి. మండుటి ఎండల్లో కూడా ఇక్కడికి వచ్చే పర్యాటకులు శీతల వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. ఇక మరో ప్రదేశం ఏంటంటే Chikkamagaluru లోని కాఫీ తోటలు. ప్రకృతి అందాలకు నెలవైన మరొక ప్రసిద్ధి హిల్ స్టేషన్ Chikkamagaluru. బాబా బుడంగిరి, ముళ్ళ నయనగిరి కొండలు పర్యాటకులకు బెస్ట్ ట్రెక్కింగ్ స్పాట్గా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ట్రెక్కింగ్ను కూడా తప్పక ఎంజాయ్ చేస్తారు. ఇక మరో ప్రదేశం ఏంటంటే బెంగళూరు సమీపంలో ఉన్న నందికొండలు. దాని ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టుపక్కల ప్రకృతి దృశ్యాలతో మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తాయి. ఇక వేసవిలో వెళ్ళదగిన మరొక ప్రదేశం Gokarna. మీరు బీచ్ స్పాట్లను ఇష్టపడేవారైతే Gokarna ఖచ్చితంగా మీకు మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుంది. ఇక ఇక్కడ home beach, Kudle beach, half moon beach వంటి ప్రశాంతమైన బీచ్లను కలిగి ఉంది ఈ ప్రదేశం. ఇక మీరు అక్కడ ఎలాంటి ఒత్తిడి, చింతలు లేకుండా హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక మరో ప్రదేశం ఏమిటంటే Hampi. UNESCO world heritage site అయిన Hampi గొప్ప చారిత్రక నిర్మాణ వారసత్వానికి నిలువైన నిదర్శనం. ఇక్కడి రాతి నిర్మాణాలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాల మధ్య విజయనగర సామ్రాజ్యం అవశేషాలు పర్యాటకుల్ని ఆకట్టుకుంటాయి. ఇక Badami ఇసుక రాయి శిఖరాలతో చెక్కబడిన పురాతన గుహ దేవాలయాలను చూడటానికి Badami ని సందర్శించవచ్చు. ఇక అక్కడి నిర్మాణ అద్భుతాలు, గొప్ప చరిత్ర కలిగిన ఈ Badami ని తప్పకుండా సందర్శించుకోవాలి. ఇక ఈ మండుటి వేసవిలో ప్రయాణించదగిన మరొక ప్రదేశం ఏంటంటే కర్ణాటక మరియు తమిళనాడు సరిహద్దులో ఉన్న హోగెనకల్ జలపాతం. ఇది వేసవి నెలల్లో అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తుంది. ఇక్కడ మీరు కొరాకిల్ రోడ్లను ఆస్వాదించవచ్చు. అంతేకాక అద్భుతమైన జలపాతాన్ని చూడవచ్చు. ఇక మరొక ప్రదేశం ఏమిటంటే మైసూర్. వేసవిలో మైసూర్ వేడిగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్న అద్భుతమైన Mysore palace, Chamundi hill, Brindavan gardens చూడదగినవి. ఇక ఈ ప్రదేశాలు సహజ సౌందర్యం, చారిత్రక ప్రాముఖ్యత, సాంస్కృతిక అనుభవాల సమ్మేళనాన్ని అందిస్తాయి. ఇక కర్ణాటకలో ఉన్న ఈ ప్రదేశాలు వేసవి సెలవులకు అనువైన ప్రదేశాలుగా మార్చాయి. ఇక ఈసారి సెలవులకు మీరు ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.